మహాభారతంలో అద్వితీయ నగరంగా వివరించబడిన నగరం Dwaraka. సాగరం మధ్యలో నిర్మించబడిన ద్వీప నగరం అది. శ్రీకృష్ణుడి రాజ్యం. శ్రీకృష్ణుడి అవతారం పూర్తి కాగానే ఆ Dwaraka కూడా సముద్రంలో మునిగిపోయింది. 2001లో జరిగిన ఆర్కియాలజీ సర్వేలో ఆనాటి Dwaraka బయటపడింది. ప్రపంచ చరిత్రలో భారతదేశం ఎన్నో వేల ఏళ్ల ముందే ఉందని Dwaraka వల్లే తెలిసింది. ఇప్పటికి 6000 ఏళ్ల క్రితం అంత గొప్ప నగరాన్ని ఎలా నిర్మించారన్నది ఒక పెద్ద mystery. మహాభారతంలో ఒక కీలకమైన ప్రాంతం Dwaraka. మహాభారతంలో చాలా ఘట్టాలు Dwaraka నుంచే జరిగాయి. భారతాన్ని శ్రీకృష్ణుడు నడిపించాడు. అలాంటి Dwaraka గురించి మన చరిత్రలో కనిపించదు. ఆ చరిత్రను తెలుసుకోవడం ఇప్పటి తరానికి అవసరం కూడా. భారతీయుల నాగరికతకు, ఆనాటి టెక్నాలజీకి Dwaraka ఒక ఉదాహరణ. ఆనాడే లగ్జరియస్ నగర జీవనానికి Dwaraka ఒక లైవ్ ఎగ్జాంపుల్. 2001లో అప్పటి మెరైన్ ఆర్కియాలజిస్ట్ ఎస్ఆర్ రావు గారి ప్రయత్నం వల్లే ఈ అద్భుత నగరం సాగర గర్భంలో ఉందని తెలిసింది. శ్రీకృష్ణుడు ఉన్నాడని, మహాభారతం జరిగిందని చెప్పడానికి తిరుగులేని ఆధారం Dwaraka. శ్రీకృష్ణుడి మరణానంతరం కలియుగం ప్రవేశించింది. క్రీస్తు పూర్వం 3102 సంవత్సరంలో కలియుగం ప్రారంభమైందని చరిత్ర చెప్తోంది. మహాభారతంలోని మౌసల పర్వంలో Dwaraka అలాగే శ్రీకృష్ణుడి అవతార సమాప్తి గురించి మనకు కనిపిస్తుంది. డాక్టర్ ఎస్ఆర్ రావు మెరైన్ ఆర్కియాలజీలో ఎక్స్పర్ట్. ఆయన చేసిన రీసెర్చ్ వల్ల 2001లో సముద్రంలో ఆనాటి Dwaraka నగరంతో పాటు చాలా ఎవిడెన్సెస్ దొరికాయి. హరివంశం అనే గ్రంథంలో చెప్పినట్టు Dwaraka నగరవాసులు ధరించే ముద్రిక కూడా దొరికింది. వీటిని బట్టి Dwaraka అనే నగరం నిజంగానే ఉండేదని, అది భారతంలో చెప్పబడిన శ్రీకృష్ణుడి నగరమేనని తెలుస్తుంది. Dwaraka నగరం మునిగిపోవడం కూడా భారతంలో కనిపిస్తుంది. మునిగిపోతున్న Dwaraka ను ప్రత్యక్షంగా అర్జునుడు చూశాడు. కంసుడిని సంహరించాక మధుర అధికారాన్ని కంసుడి తండ్రి ఉగ్రసేనుడికి అప్పచెప్పాడు కృష్ణుడు. కంసుడికి పిల్లనిచ్చిన మామ జరాసంధుడు. తన అల్లుడిని కృష్ణుడు చంపాడన్న కోపంతో జరాసంధుడు ఎన్నోసార్లు మధురపై దాడి చేశాడు. మధురకు రక్షణగా ఉన్న బలరామకృష్ణులు అన్నిసార్లు జరాసంధుడి సైన్యాన్ని ఓడించారు. అయితే ప్రతిసారి యుద్ధంలో మధుర ప్రజలు చాలా ఇబ్బంది పడేవారు. వారిని ఒక సురక్షితమైన ప్రాంతంలో ఉంచేందుకు శ్రీకృష్ణుడు ఏకంగా రాజ్యాన్నే మార్చేశాడు. అదే Dwaraka. ఇప్పటి గుజరాత్ సముద్ర తీరానికి దగ్గరలో ఒక విశాలమైన దీవిని సముద్రుడు ఇచ్చాడని, ఆ ద్వీపంలో విశ్వకర్మ ఈ ప్రపంచంలో ఎక్కడా లేని అద్భుత నగరాన్ని రాత్రికి రాత్రే నిర్మించి ఇచ్చాడని భారతం అలాగే భాగవతం కూడా చెప్తుంది. Dwaraka నగరం గురించి భారతం, హరివంశం గ్రంథాల్లో అద్భుత వర్ణనలు ఉన్నాయి. శ్రీకృష్ణుడి అవతార సమాప్తి ఆ ప్రాంతంలోనే జరిగింది. కురుక్షేత్రాన్ని ఆపగలిగే శక్తి ఉండకూడా ఆపనందుకు గాను శ్రీకృష్ణుడి మీద కోపంతో గాంధారి శాపం పెట్టింది. యుద్ధం ముగిసిన క్షణం నుంచి 36 ఏళ్లలో శ్రీకృష్ణుడి వంశంతో పాటు Dwaraka కూడా నాశనం అవుతుందని గాంధారి శపించింది.
క్రీస్తు పూర్వం 3108లో మహాభారత యుద్ధం జరిగింది. కురుక్షేత్ర యుద్ధం ముగిసిన సరిగ్గా 36 ఏళ్లకే Dwaraka మునిగిపోయింది. శ్రీకృష్ణుడు 120 ఏళ్లకు తన అవతారం ముగించాడు. ఇది Dwaraka కథ. ఇప్పుడు సముద్రం ఒడ్డున ఉన్న Dwaraka లో శ్రీకృష్ణుడినే ద్వారకాధీశ్గా పూజిస్తారు. ఆనాడు Dwaraka మునిగిపోతున్నప్పుడు అక్కడి ప్రజలను అర్జునుడు హస్తినకు తీసుకెళ్లాడు. కానీ Dwaraka మునిగిపోతుందని తెలిసిన శ్రీకృష్ణుడు అంతకుముందే చాలామంది ప్రజలను ఇప్పుడున్న Dwaraka ప్రాంతానికి మార్చాడు. అక్కడి నుంచి ఆ ప్రజలు, ఆ వంశాలు ఇప్పుడున్న Dwaraka ప్రాంతంలోనే నివసించారు. మరి సముద్రంలో మునిగిపోయిన ఆ Dwaraka ఎక్కడ? ఆర్కియాలజిస్ట్ ఎస్ఆర్ రావు గారు గుజరాత్లోని ప్రఖ్యాత క్షేత్రం ద్వారకాధీశుని గుడి దగ్గర 1979 ప్రాంతంలో తవ్వకాలు జరిపారు. అక్కడ 15, 12, 9వ శతాబ్దంతో పాటు అంతకు ముందు కాలం నాటి ఆలయాలు అవశేషాలు దొరికాయి. ఆ ఆలయాలకు 10 మీటర్ల కింద 2 నగరాల శిథిలాలు కనబడ్డాయి. అక్కడ దొరికిన పింగాణీ పాత్రల వంటివే హస్తినాపురంలోనూ దొరికాయి. కనుక ద్వారకాధీశ్ ఆలయం దగ్గరలోనే Dwaraka కూడా ఉంటుందని ఎస్ఆర్ రావు గారు సాగర జలగర్భంలో పరిశోధన చేయించారు. మెరైన్ డైవర్స్ని పిలిపించి చాలా పెద్ద సాహసమే చేశారు. ఏవో చిన్న చిన్న ఆధారాలు దొరుకుతాయి అనుకుంటే Dwaraka నగరమే దొరికింది. సముద్ర గర్భంలో పెద్ద పెద్ద ద్వారాలు, కోట గోడలు, శిలాతోరణాలు, పోర్టులు, రాతి లంగర్లు దొరికాయి. అవి మహాభారత కాలానివేనని కన్ఫర్మ్ చేశారు. వీటితో పాటు కంచు, ఇనుప పరికరాలు, శంఖుముద్రలు ఎన్నో దొరికాయి. ఈ Dwaraka కు దగ్గరలోనే బెట్ Dwaraka అనే ద్వీపం ఉంది. అక్కడ మత్స్యావతారానికి సంబంధించిన ఆలయం ఉండేదట. ఆ మందిరానికి శ్రీకృష్ణుడు తరచూ వెళ్తూ ఉండేవాడని పురాణాలు చెప్తున్నాయి. అక్కడే శ్రీకృష్ణుడి మొదటి భార్య అయిన రుక్మిణీదేవి భవనం కూడా ఉండేదని చెప్తారు. మహాభారతంలో చెప్పబడిన గ్రామాలు, చెరువులు, కొండలను కూడా గుర్తుపట్టగలిగారు. మొత్తానికి గుజరాత్ దగ్గర సముద్రంలో దొరికిన నగరం శ్రీకృష్ణుడు నివసించిన ద్వారకేనని ఆర్కియాలజిస్టులు నిరూపించగలిగారు. ఇప్పుడున్న Dwaraka గుజరాత్ తీర ప్రాంత పట్టణం జామ్నగర్ జిల్లాలో ఉంది. ఇప్పటికీ అక్కడ ప్రజల ఆరాధ్య దైవం ద్వారకాధీశుడే, అంటే శ్రీకృష్ణుడు. మహాభారత కాలం నుంచి Dwaraka సముద్ర వ్యాపారంలో ప్రఖ్యాతి చెందింది. Dwaraka అన్వేషణలో అన్నిటికన్నా ముఖ్యమైనది 2001లో జరిగిన గల్ఫ్ ఆఫ్ కాంబాట్ పరిశోధన. గుజరాత్లో ముఖ్యమైన తీర ప్రాంతం ఇది. ఇది గుజరాత్ నుంచి అరేబియా సముద్రాన్ని కలుపుతుంది. ఆ సముద్ర తీరం నుంచి 7 మైళ్ళ దూరంలో అండర్ వాటర్ పొల్యూషన్ గురించి సర్వే చేస్తున్న మెరైన్ విద్యార్థులకు అక్కడ ఏవో పెద్ద పెద్ద నిర్మాణాలు బురద ఇసుకలో కూరుకుపై కనిపించాయి. ఒక 5 మైళ్ళ దూరం వరకు ఒక పెద్ద గోడే కనిపించింది. ఒక పెద్ద నగరానికి మాత్రమే అలాంటి గోడలు అవసరం అవుతాయి. ఆ నిర్మాణాల శిథిలాలు చూసి వారు షాక్ అయ్యారు. మెరైన్ డైవర్స్ ఆ శిథిలాల రాళ్లను, శాంపిల్స్ని సేకరించారు. అవి Dwaraka కు సంబంధించిన కోట గోడలేనని తేలింది. అంటే Dwaraka ఎంత పెద్ద సామ్రాజ్యమో చెప్పడానికి ఇది సాక్ష్యం. సాగర గర్భంలో దొరికిన Dwaraka నగరంలో ఎన్నో రాతి కట్టడాలు దొరికాయి.
ముఖ్యంగా అప్పటి నౌకలు ఆపే లంగర్లు వందల్లో దొరికాయి. వీటిని బట్టి ఆ రోజుల్లో Dwaraka అత్యంత బిజీగా ఉండే పోర్ట్ సెంటర్ అని ఆర్కియాలజిస్టులు కన్ఫర్మ్ చేశారు. రోజు వందల నౌకలు Dwaraka కు వచ్చేవి. ప్రధాన నౌకలు Dwaraka కు వస్తే చిన్న చితక నౌకలు గోమతి నదీ తీరంలో లంగర్ వేసేవి. అంటే దాదాపు 100 కిలోమీటర్ల మేర Dwaraka విస్తరించింది. పురాణాల్లో కూడా Dwaraka గురించి ఇలాంటి వర్ణనే ఉంది. భాగవతంలో Dwaraka గురించి ఎలా వివరించారంటే, Dwaraka ను నారదుడు ఒకసారి సందర్శించాడు. అప్పుడు Dwaraka నగరం అంతా అందమైన పార్కులు, గార్డెన్లు అద్భుతంగా ఉండేదని వివరించాడు. Dwaraka లో చిన్న పెద్ద కలిపి లక్షల భవనాలు ఉన్నాయని భాగవతం వర్ణిస్తుంది. అన్ని భవనాలను ఖరీదైన మణులతో అలంకరించారట. ఇంటీరియర్ కోసం బంగారం, రత్నాలను భారీగా ఉపయోగించారు. నగరం పాపులేషన్ కూడా ఎక్కువే. అందుకు తగ్గట్టుగానే అందమైన రోడ్లు, మార్కెట్లు, ఆలయాలు, కాంప్లెక్సులు, సభా మండపాలు ఇలా వేటికవి విభజించి ఉన్నాయని నారదుడు Dwaraka ను వర్ణించాడు. సముద్ర గర్భంలో ఉన్న Dwaraka లో ఎన్నో అద్భుత వస్తువులు బయటపడ్డాయి. అద్భుత శిల్పకళతో ఉట్టిపడే గోడలు, స్తంభాలు, రాతి లంగర్లు బయటపడ్డాయి. సముద్రాన్ని తట్టుకునే విధంగా ఆనాటి నిర్మాణాలు ఉన్నాయని ఆర్కియాలజిస్టులు వివరించారు. మొత్తానికి గుజరాత్లో దొరికిన Dwaraka ను బట్టి మన భారతదేశ నాగరిక చరిత్రే కనీసం 10,000 ఏళ్ల పురాతనమైందని అర్థమవుతుంది. హరివంశం ప్రకారం Dwaraka ప్రధాన నగరం 12 యోజనాలు, అంటే 108 కిలోమీటర్లు. Dwaraka అసలు పేరు ద్వారావతి, అంటే అన్ని వైపులా ద్వారాలు ఉంటాయి. ద్వీపం చుట్టూ ఓపెన్గా ఉంటుంది కదా, అందువల్ల ఆ పేరు పెట్టారు. కట్టుదిట్టమైన కోట గోడలు ఉండేవి. మొత్తానికి ద్వాపరయుగం చివరిలో Dwaraka మునిగిపోయింది. ఆ తర్వాత క్రీస్తు పూర్వం 2000 వరకు అంతో కొంత పైకి కనిపించేదట. ఆ తర్వాత సముద్ర మట్టాలు పెరగడం వల్ల ఇంకే కారణమో కానీ Dwaraka పూర్తిగా మునిగిపోయింది. మహాభారతం, హరివంశం, మత్స్య, వాయు పురాణాల్లో వర్ణించిన Dwaraka ఊహ కాదు, కల్పన కాదు, నిజం. మన భారతదేశ చరిత్రను మళ్ళీ రాయాల్సి వస్తే Dwaraka నుంచే రాయాలి. అక్కడి నుంచే భారతదేశ నిజమైన చరిత్రకు అసలైన దారి దొరుకుతుంది. మహాభారతం ప్రకారం Dwaraka మునిగిన రోజు ఏమైంది? Dwaraka మునిగిపోతోందని శ్రీకృష్ణుడికి ముందే తెలిసింది. అర్జునుడిని పిలిచి Dwaraka లో ఉన్న ప్రజలను హస్తినాపురానికి తరలించమని చెప్పాడు. ఆ తర్వాత శ్రీకృష్ణుడు, బలరాముడు ఇద్దరు అవతారాలు చాలించారు. అర్జునుడు Dwaraka ప్రజలను హస్తినకు తరలిస్తుండగా పెద్ద పెద్ద అలలు Dwaraka ను ముంచాయని వివరించాడు. శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పిన 7వ రోజు Dwaraka మునిగిపోయింది. సునామీనే దీనికి కారణమని కొందరు సైంటిస్టులు చెప్తుంటారు. మొత్తానికి మహాభారతం నిజం, భారతంలో చెప్పిన ప్రతి ప్రాంతం నిజం. భారతాన్ని నడిపించిన Dwaraka, Dwaraka లో ఉన్న శ్రీకృష్ణుడు కూడా ఒక చరిత్ర.